యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రభు మనతో ఏం మాట్లాడబోతున్నాడో శ్రద్ధగా మనం ఆలకించినట్లయితే పరిశుద్ధ గ్రంథం నుండి మొదటి రాజులు పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందామండి. అతడు అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను ఇలాగు సెలవిచ్చెను నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అనే ఊరికి వెళ్ళుము. ఇక్కడ సారెపతు అనే ఊరిలోకి వెళ్ళి అక్కడ నువ్వు నివసించమని ఏలియా గారితో చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఆ సారెపతు అనేటువంటి ఊరిలో పట్టణ గౌని దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ కట్టెలేరుకుంటూ ఒక విధవరాలు ఉన్నప్పుడు ఏలియా గారు ఆమెతో నాకు త్రాగడానికి కొంచెం నీళ్ళు తీసుకురమ్మని ఆమెతో చెప్పినప్పుడు ఆమె వెళ్ళి నీళ్ళు తేవడానికి వెళ్తుంటుంది. ఆ నీళ్ళు తీసుకొస్తానికి వెళ్ళినటువంటి ఆ స్త్రీతో, ఆ విధవరాలతో మళ్ళీ ఏలియా గారు ఏమంటారంటే, అదే చేతితో నాకు కొంచెం తినడానికి అప్పం తీసుకురమ్మని, లేకపోతే నీవు చేతితో తీసుకుని రమ్మంటాడు. ఏంటి, రొట్టె ముక్కను తీసుకుని రమ్మంటాడు. ప్రియులారా, ఇక్కడ రొట్టె ముక్కను తీసుకురమ్మన్నప్పుడు ఆమె చెప్తుంది, మరి యొక్క తొట్టిలో పిండి అయినను బుడ్డిలో కొంచెం నూనె అయినను నా యొద్ద నున్నవే కానీ అప్పం ఒకటైనను లేదు. మేము చావక ముందు నేనును నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకు సిద్ధము చేసుకుని వలనని కొని పుల్లలు ఏరుటకే వచ్చేదను. అక్కడ ఏంటంటే ఈ పుల్లలు ఏరుకోవడానికి కారణం ఏంటంటే కొంచెం పిండి ఉంది, కొద్దిగా నూనె ఉంది, అది ఈ పూటకి నాకు నా కుమారుడికి నా బిడ్డకు వస్తుంది, అది వెళ్ళి చేసుకోవాలని ఈ కట్టెలు ఏరుకోవడానికి వచ్చానని చెప్పినప్పుడు ఆయన ఆమెతో అంటాడు. అప్పుడు ఏలి ఆమెతో ఇట్లా నేను భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయము, అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకురమ్ము, తర్వాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకున్నాను. అక్కడ ఏలియా గారు ఆమెతో చెప్పినప్పుడు యాక్చువల్లీ చూసినట్లయితే ఆమెకి కానీ ఆ బిడ్డకి సరిపోదండి ఆ రొట్టెలు. కానీ ఆ ప్రవక్త చెప్పినప్పుడు ఆమె విని ఆయన మాట చొప్పున వెళ్ళి చేసింది కనుక ఆమెకు ఆమె యొక్క తొట్టిలో పిండి అయిపోలేదు, ఆ బుడ్డలో నూనె అయిపోలేదు. ఆ దేశం అంతా కరువు వచ్చింది. కానీ ఆమెను ఏలియాను దేవుడు ఎంత గొప్ప రీతిగా అక్కడ పోషించాడో మనకి ఈ యొక్క పదిహేడు అధ్యాయంలో మనం చదివితే మనకు అర్థమవుతుంది. ఏలియా అట్టి రీతిగా అక్కడ విధవరాల చేత పోషింపబడ్డాడు. దేవుడైన యెహోవా సెలవిచ్చున్నాడు అని అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడు ఆమె ఆమె ఇంటి వారును అనేక దినములు అనేక దినములు భోజనం చేస్తూ వచ్చిరి. ప్రియులారా, ఒక ప్రవక్త చెప్పినప్పుడు ఆ మాటకు లోబడి మరి ఆ విధవరాలు విన్నప్పుడు అనేక దినాలు అనేక దినాలు ఆ ప్రవక్తని, ఆ బిడ్డని, ఆ కుటుంబాన్ని దేవుడు ఏ విధంగా మరి పోషించాడో, మరి ప్రవక్త మాటకి అంత వాల్యూ ఇచ్చినప్పుడు దేవుడు నీతో నాతో యేసు ప్రభు గారు చెప్పిన మాటలు మనం విన్నప్పుడు, ఆయన మాటకు మనం లోబడినప్పుడు మన జీవితంలో కూడా మనకు అనేక దినాలు కదా, అనేక సంవత్సరాలు సంవత్సరాలు దేవుడు మనల్ని పోషించనే ఉన్నాడు. కాపరులైనటువంటి సేవకులైనటువంటి వారి సువార్థికులైన పాస్టర్లు అందరికీ కూడా మరి దేవుడే పోషిస్తాడు. ఆయన చెప్పాడు, ఆయన వాక్యంలో ఉంది, వీరు నా వీరు యాజకులు, వీరు నా సేవ చేస్తారు, వీరు వీరు దేవుని మందిరంలో కొదువు లేకుండా మనం చూసుకోవాల్సిన అవసరత సంఘ బిడ్డలకు సంఘ విశ్వాసులకు ఉంది. అప్పుడు దేవుడు ఆ యొక్క ప్రవక్తలను కానివ్వండి, యాజకులను కానివ్వండి, పాస్టర్లను కానివ్వండి, అందరినీ కూడా ఆయనే పోషిస్తున్నాడని మనకు అర్థమవుతుంటుంది. మరి మనం విశ్వాసులు అనేక రకాలు సనుక్కుంటూ ఉంటారు. అలా సనుక్కోవడం వల్ల మనం నష్టపోతాం, ఆశీర్వాదాలు నష్టపోతాం, దీవెనలు నష్టపోతాం. కాబట్టి ఈ విధవరాలు ఏ విధంగా అయితే ప్రవక్త ఒక చెప్పాడో ఆ మాటకు లోబడి చేసిందో, ఆమెకు అనేక దినాలు అనేక దినాలు కష్టపడకుండా పోషించి భోజనం చేయడం మనం అక్కడ చూస్తాం. అదేవిధంగా నీవు నేను కూడా మరి ప్రభు చెప్పిన మాటలన్నీ మనం గ్రహించగలిగితే దేవుడు నీ జీవితంలో నా జీవితంలో కూడా అటువంటి అనేక సంవత్సరాలు అనేక అనేక సంవత్సరాలు ఆశీర్వదించి దీవించి ఆయన మరి కుమ్మరించి మనల్ని ఆశీర్వదిస్తాడని ఈ వాక్యం ద్వారా నీకు నాకు మనందరికీ కూడా గొప్ప ఆశీర్వాదం దేవుడు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్.